ఎన్నో కలలను తన కనులతో చూసి పిల్లల కోసం కొత్త లోకమవుతాడు. నింగి నేలను తాకే ఈ మనిషికి, నింగి నేలను తాకే ఈ మనిషికి వంగి వంగి దండాలు ఆ తెలివికి. గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు.
ఈరోజు బడి కోసం నా వంతు కార్యక్రమంలో భాగంగా మా పాఠశాలలో సుమారు రెండు వందల జామ చెట్లు, ఖర్జూర చెట్లు నాటడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ ఈజీఎస్ పెద్దలకు అందరికీ కూడా నా రెండు చేతులతో నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా కుమారుడు జన్మదినో మా కుమారుడు మా పెద్ద కుమారుడు చిలక దేవాన్ష్ జన్మదినోత్సవం సందర్భంగా గౌరవనీయులైన పెద్దలందరినీ ఈ యొక్క చిన్ని సత్కారంతో వారిని సత్కరించడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గౌరవనీయులైన పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. అలాగే గౌరవ కాంప్లెక్స్ హెచ్ఎం సంజీవ్ రెడ్డి సార్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావడంతో చాలా చాలా సంతోషం అనిపించింది.
పయనంలో నీతో.